రాముడు కటిక చీకట్లో మూడు గంటలకి గోదావరిలో స్నానం చేసి బయటికి వచ్చి బట్టలు ఒళ్ళు తుడుచుకుంటుంటే లక్ష్మణస్వామి అన్నాడు, దుష్టురాలు మా అమ్మ కైకమ్మ కోరుకున్నటువంటి వరాల వల్ల మన బ్రతుకిలా అయిపోయింది అన్నాడు అని నింద చేస్తున్నాడు. వెంటనే రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి వంక చూసి అన్నారు, అమ్మ అని ప్రశంసించి మాట్లాడవలసిన సమయమే కానీ ఇది నిందించడానికి యోగ్యమైన సమయము కాదు లక్ష్మణ, సమయము చూడకుండా మాట్లాడక. ఏ సమయమునందు ఎందుకు లేచావో ఏం చెయ్యాలో తెలిసి ఉండాలి. తెల్లవారుజామున లేచావు, అది ఈశ్వరానుగ్రహానికి సంబంధించినటువంటి కాలం, ఒక్క భగవత్ సంబంధమైనటువంటి స్మరణతో ఉండాలి తప్ప ఇక లేచిన దగ్గర నుంచి అక్కర్లేని విషయాలన్నీ చర్చిస్తూ కూర్చోవడానికి వాడుకునేటటువంటి సమయం కాదు. ఒకవేళ తప్పక నువ్వు ఏమైనా కాసేపు పొద్దున్న నడవకపోతే ఆరోగ్యం నిలబడదనేటటువంటి అనారోగ్యం ప్రవేశించినటువంటి కారణం చేత తప్పక తిరగవలసి వచ్చినా ఏ భగవన్నామ సంకీర్తనమో వింటూ తిరగవలసి తప్ప అక్కడ చర్చలన్నీ చేసేవి కావు అవి. అందుకే నేర్పాడు రామచంద్రమూర్తి ఈ లోకానికి కాలము అన్న మాటకి ఆయన ఇచ్చినటువంటి విలువ చూస్తే, టైం మేనేజ్మెంట్ టైం మేనేజ్మెంట్ అని చెప్పి ఇవాళ ఏవేవో తీసుకొచ్చి మాట్లాడతారు. నిజంగా అసలు రామచంద్రమూర్తి రామాయణంలో వాడినటువంటి టైం మేనేజ్మెంట్ చదివితే అసలు ఏ శాస్త్రజ్ఞులు అలా చెప్పగలరు అనిపిస్తుంది. అంత అద్భుతంగా ఆయన కాలాన్ని వాడుకుంటాడు. ఏ కాలమునందు ఏ పని చెయ్యాలో ఆ పని చెయ్యడంలో ఆయన వైక్లభ్యాన్ని చెందడు. ఏ పని చేసేటప్పుడు మనసు ఎలా పెట్టాలో అలా పెట్టడంలో వైక్లభ్యం చెందడు. రాముడి గురి తప్పదు. కారణం ఏమిటో తెలుసా? రాముడు అంతకుముందు ఎన్ ఏ కారణంతో ఉన్నాడు, ఏ నేపథ్యంలో ఉన్నాడన్న దాంతో సంబంధం ఉండదు. రాముడు కోదండం పట్టుకున్నాడు అనుకోండి, దృష్టి ఇంకా కోదండం మీదే ఉంటుంది, అంతే, బాణం మీదే ఉంటుంది. మనం సాధారణంగా ఓ మాట అంటుంటాం, ఇప్పటిదాకాను అది చూశాను కదండి, మనసు కొంచెం అదోలా ఉంది అందుకని చెప్పి సరిగ్గా స్ఫురణలోకి రాలేదంటాం. రాముడికి అటువంటి ఉండవు. ఏది చేస్తున్నాడో దాని మీదే మనసు ఉంచుతాడు. పూజ చేస్తుంటే పూజ మీదే మనస్సు, భార్య గురించి ఆలోచిస్తే భార్య గురించి, తండ్రి గురించి ఆలోచిస్తే తండ్రి గురించి, రాజ్య పరిపాలన గురించి ఆలోచిస్తే రాజ్య పరిపాలన గురించి, భోగం అనుభవిస్తే భోగమే, ఖర్చు పెడితే తెలిసి ఖర్చు పెడతాడు, దాస్తే తెలిసి దాస్తాడు. దేనికి ఇది ఇలా చేయకుండా ఉండవలసింది కాదని ఒక సమయంలో చేస్తున్న పనికి ఇంకొక సమయంలో చేయవలసిన పని గురించి ఏడవడం. ఆఫీస్కి వెళ్ళి ఇవాళ బాగా పూజ చేయలేదని ఏడిచి, పూజా మందిరంలోకి వచ్చి ఈ ఫైల్ ఏం చెయ్యాలని ఏడిచి, ఇలాంటి పిచ్చి పనులు చేయడు. పూజ చేసేటప్పుడు పూజ చేస్తాడు, కార్యాలయంలో కూర్చున్నప్పుడు అధికారిగా, పరిపాలకుడిగా ఉన్నప్పుడు పరిపాలన చేస్తాడు. నిజంగా రామాయణం చదువుకోవడం మొదలు పెడితే కాల విభాగంలో ఎప్పుడు ఏ పని చెయ్యాలో, ఏ పని చేసేటప్పుడు మనసుని ఎలా నిలబెట్టాలో, ఒత్తిడికి దూరంగా ఎలా ఉండాలో రాముణ్ణి చూస్తే అర్థమవుతుంది.
అంత అద్భుతంగా నిర్వచించాడు మహానుభావుడు, అంత గొప్పగా నిర్వహణ చేశాడు. అటువంటి రాముడు నరులకందరికీ ఆదర్శమయ్యాడు. అందుకే శ్రీరామాయణం యొక్క గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే రాముడికి సంతోషం ఒకటి ఉంటూ ఉంటుంది. ఆ సంతోషం దేని వలన అంటే చేసిన పనుల వలన, పనుల ఫలితముల వలన కాదు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఆ విషయాన్ని. రాముడు సంతోషాన్ని సంతోషంగా ఉంటాడు. దేనికో తెలుసా? సినిమాకి వెళ్ళాను కాబట్టి సంతోషంగా ఉన్నానండి, మంచి ఉపన్యాసం విన్నాను కాబట్టి సంతోషంగా విన్నాను ఉన్నానండి, ఇవాళ ఏదో మంచి పుస్తకం చదివాను కాబట్టి సంతోషంగా ఉన్నానండి కాదు, శాస్త్రీయంగా ప్రవర్తించాను కాబట్టి సంతోషంగా ఉన్నానంటే. తెల్లవారుజామున సంధ్యావందనం చేశాను, సంతోషంగా ఉన్నాను. మధ్యాహ్న కాలమునందు అర్ధసముపార్జన గురించి ఆలోచించాను, సంతోషంగా ఉన్నాను. రాత్రి భోగం అనుభవించాను, సంతోషంగా ఉన్నాను. ప్రదోష వేళలో భగవంతుణ్ణి ఆరాధించాను, సంతోషంగా ఉన్నాను. యజ్ఞం చేసేటప్పుడు అంత దీక్షితుడై ఉంటాడు. ఎక్కడ ఇంద్రియ నిగ్రహం పాటించాలో అక్కడ ఇంద్రియ నిగ్రహం పాటిస్తాడు. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతాడు. నేను ఆయనతో మాట్లాడుతూ గబుక్కున అలా అన్నానండి, అదే కోపం వచ్చేసింది, అలా మాట్లాడకుండా ఉండవలసిందని తర్వాత ఏడవడం. ఎవరితో ఎప్పుడు ఏది మాట్లాడాలో అలాగే మాట్లాడతాడు. ఒకసారి ఒక మాట అన్న తర్వాత దాని నుంచి మళ్ళీ ఎలా తప్పుకుందామని ఆలోచనకి చేయడు. రామో దీర్ణాభిభాషతే, రెండు మాటలు రాముడికి అవసరం ఉండదు. చేస్తే చేస్తానంటాడు, చెయ్యలేకపోతే ఎందుకు చెయ్యలేడో పరమ మృదువుగా చెప్తాడు. అసలు మాటకి అందం ఏమిటో రాముణ్ణి చూసి నేర్చుకోవాలి తప్ప ఏం చేస్తానండి అప్పుడు తప్పలేదండి ఒప్పుకున్నానండి అని మళ్ళీ ఇంటికి వెళ్ళి వాళ్ళని తిడుతూ ఉండడం, ఇలాంటి పనులు రాముడి జీవితంలో ఉండవు. అసలు personality development personality development Edwin V Flippo, personnel management ఏవేవో మాటలు మాట్లాడతారు. రామాయణంలో లేని శాస్త్రం లేదు, రాముడు చెప్పని శాస్త్రం లేదు. అసలు రామాయణం చదివితే రాముణ్ణి చూస్తే ఓ ఇలా బ్రతకాలా, ఇలా జీవించాలా అనిపిస్తుంది. ఎప్పుడు లేవాలో అప్పుడు లేస్తాడు. అలారం పెట్టుకుంటే కొట్టిన తర్వాత నొక్కేసి పడుకోవడం ఆయన జీవితంలో ఉండదు. అంటే ఆయన అలారం పెట్టుకున్నాడన్న ఉద్దేశ్యం కాదు, ప్రాతకాలం లేచాడంటే లేచిపోతాడంతే తప్ప ప్రాతకాలం లేచిపోకుండా ఉండడం ఆయనకు ఉండదు. అంతే, అలాగే ఉంటుంది. ఆయన ఆయన యొక్క జీవనాన్ని అలాగే పెట్టుకున్నాడంతే. అది మహానుభావుడు. ఎప్పుడూ దేని వలన ఆయనకు తృప్తి? ధర్మము వలన. ధర్మము వలన తృప్తి కాబట్టి ధర్మము నుండి ఏమరడు. ఏది వచ్చింది ఆయనకు అనవసరం, ఏది పోయింది ఆయనకు అనవసరం. ధర్మాన్ని పట్టుకున్నానా సంతోషం అంతే. అదొక్కటే రాముడి సంతోషం. మీరు చూడండి, అసలు రాముడి జీవితంలో కని విని ఊహించడానికి వీలు లేనంత పెద్ద మలుపు ఎక్కడ తిరిగిందంటే, అయోధ్యకాండ ప్రారంభంలో జరిగింది. ఆయన ఏం అడిగాడా? ఎక్కడో సీతమ్మ తల్లితో కలిసి కూర్చున్నాడు. కూర్చున్న వాడికి దశరథుడు కబురు చేశాడు. అసలు ఆయన బయలుదేరడం మీరు చూడాలి. రామాయణం చదివితే రామాయణం హృద్యం, దృశ్య, అది కావ్యం. రామాయణం చదువుకుంటుంటే ఇంక అసలు దేని మీదకి దృష్టి వెళ్ళదు. అబ్బా ఏమి రామాయణం అనిపిస్తుంది. సీతమ్మతో మా నాన్నగారు పిలిచారు, నేను వెళ్ళాలంటాడు. కాసేపు ఆగి రావచ్చా అని అడగడు. పిలిచినది తండ్రి, వెళ్ళిపోతాడంతే. రామాయణంలో రాముడు ఎవరు పిలిస్తే వెంటనే వెడతాడో చూస్తే జీవితంలో ఎవరు పిలిస్తే వెళ్ళాలో అర్థం అవుతుంది. రథం మీద వెడతాడు, అక్కడి నుంచి చూస్తాడు దశరథుడు. చిన్నతనంలో తనని తాను చూసుకున్నంత సంతోషపడతాడు. వచ్చి ప్రవర చెప్పి నమస్కారం చేసి ఇలా నించుంటాడంతే. కూర్చో అంటాడు, కూర్చుంటాడు. నాకు దుర్నిమిత్తములు కనపడుతున్నాయి, పీడకలలు వస్తున్నాయి, ఇక నేను శరీరంతో ఉంటాను అనుకోవట్లేదు అని ఓ చిన్న నవ్వు నవ్వి దశరథుడు ఒక మాట అన్నాడు. ఈ తెల్లగొడుగు కింద అరవై వేల సంవత్సరాలు గడిచిపోయి గడిచిపోయి తెలియలేదు అన్నాడు. తెల్లగొడుగు అంటే చక్రవర్తికి పడతారు. అధికారంలో సింహాసనం మీద కూర్చుని సమయం తెలియలేదు రామా, శరీరం జీర్ణమైపోయింది, నేను వెళ్ళిపోకముందే పట్టాభిషేకం జరగాలి. ఈ విషయం జనకుడికి తెలియక్కర్లేదు, భరతుడికి తెలియక్కర్లేదు, రేపే నీ పట్టాభిషేకం అన్నాడు. అదేం నాన్నగారండి, తమ్ముడికి ఎందుకు తెలియకూడదండి, అందరూ ఉండి చేసుకుంటే బాగుంటుంది కదండి అని రాముడు అన్నాడు. ఇప్పుడు అనుకోండి, ఇంట్లో ఏదైనా ఉత్సవం జరుగుతోందనుకోండి, ఇంట్లో పెద్దవాళ్లకన్నా పిల్లలదే ఎక్కువ. అందుకే అన్నీ అశాస్త్రీయమే. పెళ్లి జరుగుతోందనుకోండి, పూసల దగ్గర నుంచి పెంట కుప్ప మీద ఉన్నవి కూడా వేసుకుంటారు. ఏనుక్కి ఏనుగు స్నానానికి పెళ్లిలో తలంబ్రాలకి పెద్ద తేడా ఏముంది నాకు చెప్పండి. ఇవాళ తలంబ్రాల్లో ఏవి పోసుకోవాలో అవి పోసుకుంటున్నారా? పూసల దగ్గర నుంచి అర్థం పర్థం లేనివన్నీ నెత్తి మీద పోసుకుంటూ రాక్షసులు అలర్జడి చేసినట్టు పిచ్చి పిచ్చి అల్లర్లు. అదే ఆ తలంబ్రాలు. అందుకే చెప్పింది శాస్త్రం. ఆఖరికి కొన్నాళ్ళు పోతే వాడు వీధిలో ఉన్నటువంటి దాన్ని బుట్టతో తెచ్చిస్తాడు, పోసుకుంటారు సంతోషంగా. ఏవి తలంబ్రాలు పోసుకోమన్నారో అవి అక్కర్లేదు. అది రామాయణానికి వారసత్వం కాదు. రాముడంటే శాస్త్రం, శాస్త్రాన్ని పాటించడం. పెద్దలు చెప్పాలి, పిల్లలు సంతోషించాలి. పిల్లలే నిర్ణయం చేసి అన్ని అసలు నాన్నగారికి తెలియకుండా సర్ప్రైజ్. ఏమిటి సర్ప్రైజ్? నాన్నగారికి తెలియకుండా సర్ప్రైజ్ ఏంటి అసలు? ఆ మాట నాన్నగారికి తెలియకుండా అన్న మాటే తప్పు. అలా ఎవరైనా అన్నారు ఛాందసం మా నాన్నగారు బాబాయ్ ఆయనతో పడలేమండి, అదో అల్లరి. ఆయనతో నువ్వు పడితే మహాత్ముడి అవుతావు. మహాత్ముడివి కాకపోయినా ధర్మంగా బతకడం వస్తుంది, శాంతిగా ఉంటావు, పది మందిని శాంతియుతంగా ఉంచుతావు. రామాయణం ఎప్పుడు మన జీవితానికి దూరం అయిపోయిందో, రామాయణాన్ని చదువుకోవడం పోయిందో, రామాయణం పుస్తకాలు ఇంట్లో ఉండడం లేదో, పెద్దవాళ్ళు రామాయణం చదివి పిల్లలకి చెప్పడం తగ్గిపోయిందో, అప్పుడే దేశంలో సంస్కారం క్షీణించిపోయింది.
దీనికంతటికీ పరిష్కారం ఎక్కడుంది అంటే రామాయణ వ్యాప్తిలోనే ఉంది, రామాయణ ప్రవచనంలోనే ఉంది, రామాయణం చదువుకోవడంలోనే ఉంది. అందుకే రామాయణం ఎంతకాలం బ్రతికుంటుందో అంతకాలమే మనుష్యత్వము బ్రతికుంటుంది. అందుకే మహానుభావుడు రామచంద్రమూర్తికి సంతోషము అన్న మాటకి పర్యాయపదమేది? కేవలము ధర్మమే. ఆయన తను చెయ్యవలసింది తాను చేస్తున్నాడా అంతే ధర్మం, దానికే సంతోషిస్తాడు. పిలిచాడు దశరథ మహారాజు గారు, మళ్ళీ వెనక్కి రండి. పిలిచాడు దశరథ మహారాజు గారు, నీకు యవరాజ్య పట్టాభిషేకం చేస్తాను రా అన్నాడు. ఎందుకు నాన్నగారండి అని అనలేదు, వెళ్ళిపోయాడు. మళ్ళీ ఏం ఆలోచించాడో కాసేపు ఆగి మళ్ళీ ఏదో అనుమానం వచ్చింది, మళ్ళీ రమ్మంటున్నానని అన్నాడు. మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ నించున్నాడు. ఏం నాన్నగారండి అన్నాడు. ఉపవాసం చేయి ఇవాళ రాత్రి సీతమ్మతో, చేసి రేపు రా. అలాగే నాన్నగారండి. మళ్ళీ వెళ్ళిపోయాడు. మరునాడు తెల్లవారుజామున ఉపవాసం చేసి యవరాజ్య పట్టాభిషేకం చేస్తారని అందరూ సంతోషపడిపోతున్నారు. రాముడు ఎందుకు సంతోషపడిపోతున్నాడో తెలుసా? నాన్నగారు చెప్పిన పని చేస్తున్నాడు. ఇది తేడా. రాముడిది కర్తవ్యం, మిగిలిన వాళ్ళకి ఉత్సవం. మిగిలిన వాళ్ళకి ఏం కావాలంటే పట్టాభిషేకం కావాలి, రాముడికి ఏం కావాలంటే నాన్నగారి మాట వినడం కావాలి. రా రా నాన్నగారి మాట వినడం కాకుండా ఉత్సవం చాలా బాగా జరగాలని ఆలోచిస్తే భరతుడు వచ్చాక చేసుకుంటే బాగుంటుంది కదా అని కూడా అనాలి రాముడు. అనలేదు. తండ్రి ముందు రోజు రాత్రి యాభై మాటలు స్పృహ తప్పిపోయాడు. ఆ కైకమ్మ పెట్టినటువంటి బాధకి ఏడిచి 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 కళ్ళు వాచిపోయే వృద్ధుడు నీరసపడిపోయాడు. రాముడు వెళ్ళిపోతాడని రాముణ్ణి చూశాడు, ఏమీ మాట్లాడలేదు. అమ్మా నాన్నగారు అలా ఉన్నారే అని అడిగాడు. ఏమీ లేదురా నాయనా, నిన్న రాత్రి రెండు వడ వరాలు అడిగాను మీ నాన్నని. నవపంచచ వర్షాణి దండకారణ్యమాశ్రిత చీరాజన జటాధారీ రామో భవతు తాపసః అభిషేక సమారంభో రాఘవస్యోపకల్ప్యతాం అనేనైవాభిషేకేనా భరతో అభిషిచ్యతాం. పద్నాలుగు సంవత్సరములు నువ్వు కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోకుండా, జుత్తు దువ్వుకోకుండా, జిల్లేడు పాలు పోసుకుని, అదంతా కూడా మర్రిపాలు పోసుకుని జటలు కట్టుకున్నటువంటి జుత్తుతో దండకారణ్యంలో ఉండాలి. నీకు పట్టాభిషేకం జరగవలసిన ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం జరగాలి. ఈ రెండు వరాలు అడిగాను మీ నాన్నని, ఇస్తానన్నాడు. కానీ నిన్ను చూసి బెంగ పెట్టుకున్నాడు రా. నువ్వు తన మాట వింటావో వినవో, అరణ్యాలకి వెళ్తావో వెళ్ళవో, రాజ్యం విడిచిపెడతావో పెట్టవోనని నువ్వు వెళ్ళిపోతే తప్ప అన్నం తిననని అలా కూర్చున్నాడంతే. నిజంగా అందుకు కూర్చున్నాడా దశరథుడు? ఛీ అని మూర్ఛపోయాడు పాపం. ఎవరైనా అయితే వెంటనే ఏమంటారు, అదేంటి నేనెందుకు అరణ్యానికి వెళ్ళిపోవడం, పోన్ రాజ్యం అడిగావు, అరణ్యానికి వెళ్ళమని ఎందుకు నన్ను అంటాడు. లేకపోతే అలా ఎందుకు అడిగావు అంటాడు, ఏదో ఒకటి అడుగుతాడు. రాముడి ముఖమునందు భావ వికారము లేదు.
ఎందుకు లేదంటే ఒకటే, అప్పుడైతే నాన్నగారు చెప్పినట్టు పట్టాభిషేకం చేసుకుంటాను, ఇప్పుడైతే నాన్నగారు చెప్పిన మాట విని అరవి కడతాను. ఎప్పుడైనా నాన్నగారి మాట విన్నానా లేదా? నా కర్తవ్యం నేను చేస్తున్నానా? నా ధర్మం నేను చేస్తున్నానా? ధర్మమన్న చట్రంలోకి ఇముడుతుందా? అదొక్కటే రాముడి పరీక్ష. అందుకే వెంటనే ఆయన కైకమ్మతో చెప్పింది ఏంటంటే, నాహమర్ధపరో దేవీ లోకమావస్తుముత్సహే విద్ధిమాం ఋషిభిః తుల్యం కేవలం ధర్మమాస్థితం. అమ్మా, నేను డబ్బుల కోసం వెంపర్లాడేవాడిని అనుకుంటున్నావా అమ్మా? నాకు ఐశ్వర్యాలు కావాలనుకుంటున్నావా? అక్కర్లేదమ్మా. నాహమర్థపరోదేవి లోకమా వస్తుముత్సహే విద్ధిమాం ఋషిభిః, నన్ను ఋషినని తెలుసుకో అమ్మా. కేవలం ధర్మమాస్థితం, నాకు ధర్మం ఒక్కటే కావాలమ్మా, నాకు ఇవన్నీ వద్దు. నాన్నగారు వెళ్ళిపోమన్నారు, నేను వెళ్ళిపోతాను. ఆయన మనసులో కించిత్తు కూడా ఎక్కడా అపవిత్ర భావన లేదు అనడానికి గుర్తేమిటో తెలుసా? ఏదో నోటి మాట కానీ బయటికి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, పట్టాభిషేక సంభారాలన్నిటినీ చూశాడు. అన్ని సంభారాలని చూసిన వాడికి కొంచెం బాధ వస్తుంది, ఇవన్నీ నాకే పట్టాభిషేకం జరగాలి, కానీ భరతుడికి జరుగుతున్నాయి, ఇవన్నీ నాకు ఉపయోగపట్టట్లేదని కళ్ళు ఏదో తుడుచుకునో లేకపోతే కోపంగా చూసో ఏదో చెయ్యాలి. ఆయన ప్రదక్షిణంగా వెళ్ళాడు. అందుకే రామాయణం చదువుకున్నవాడు ఎలా పడితే అలా వెళ్ళలేడు. పెద్దలు మాట్లాడేటటువంటి ఒకటి కనపడింది అనుకోండి, దానికి ఇట్నుంచి రావడం కష్టం, అట్నుంచే వస్తారు. ఎందుకంటే అదో పవిత్ర సాధనం వేదిక మీద, దానికి ప్రదక్షిణంగానే రావాలి తప్ప అప్రదక్షిణంగా వచ్చి కూర్చోకూడదు. రాముడు ప్రదక్షిణంగా పెడతాడు. పవిత్ర వస్తువు కనపడింది అనుకోండి, ప్రదక్షిణంగా నడుస్తాడు. రామాయణం చదివితే అసలు మీరు ఒక చోటికి నడిచేటటువంటి విధానంలో కూడా మార్పు వస్తుంది. అవి మంగళప్రదమైన వస్తువులు. ఆ వస్తువులు వాడితే ఒక వ్యక్తి చక్రవర్తి అవుతాడు. ఆ వస్తువులకి అప్రదక్షిణంగా నేను వెళ్ళకూడదని వాటికి ప్రదక్షిణంగా వెళ్ళాడు. అంటే ఆయన మనసులో కనీసం నేను రాజుని కావట్లేదన్న చింత ఏమీ లేదు. లక్ష్మణుడికి వచ్చింది ఎక్కడ లేని కోపం, ఎక్కడ లేని కోపం వచ్చి గురోరప్యవలిప్తస్యా కార్యాకార్యమజానత ఉత్పదం ప్రతిపన్నస్యా కార్యం భవతి శాసనం అన్నాడు అయోధ్యకాండ. అన్నయ్య ఎంత తండ్రి అయితే మాత్రం అరవై వేల సంవత్సరముల వయస్సు వచ్చినటువంటి తండ్రి గారు యవ్వనంలో ఉన్న కైకమ్మని భార్యని చేసుకుని ఎప్పుడో అర్ధరాత్రి రెండు వరాలు అడిగిందని తన చిత్తం వచ్చినట్టుగా పెద్ద కొడుక్కి చెందవలసిన రాజ్యాన్ని తన ముద్దుల భార్యకు పుట్టిన కొడుక్కి ఇచ్చేయడానికి అధికారం ఉందా? నువ్వు ఊ అనన్నయ్య, బాణ పరంపరలు విడిచిపెట్టి దశరథ మహారాజు గారి తల తరిగేసి సైన్యాన్ని నిగ్రహించి నీకు పట్టాభిషేకం చేస్తానన్నాడు. తన చేతులు కట్టుకోకుండా చేయించాలనే వాళ్ళు కొంతమంది ఉంటారు లోకంలో. నా పేరు రాకుండా మాత్రం చూడండి అంటుంటారు. రాముడికి అది కాదు ధర్మం. రాముడు అన్నాడు నవ్వి లక్ష్మణుడు వంక చూసి, ఒరే నేను పట్టాభిషేకం కాదురా కోరుకుంటున్నది, అసంకల్పితమేవేహ యదకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారబ్ధం అనుదైవస్య కర్మ తత్. నిన్న రాత్రి పిలిచి పట్టాభిషేకం చేస్తానన్నది ఎవరు? నాన్నగారేనా?
ఇవాళ కూడా పట్టాభిషేకం చెయ్యాలనున్నది ఎవరు? నాన్నగారేనా? మరి చేయకుండా పోవడానికి కారణం ఎవరు? కంటికి కనపడని దైవం. అది నిన్ను నన్ను నాన్నగారిని కూడా నిగ్రహించింది. దైవం నీకు యుద్ధం చేయడానికి కనపడతాడరా, ఆపదలు అలాగే వస్తాయి. తండ్రిని తిరస్కరించి తండ్రిని అగౌరవిస్తే పాపం చుట్టుకుంటుంది. వద్దు మనకి రాజ్యం, నాన్నగారి మాట వినడమే మనకి శ్రేయోదాయకం, వెళ్ళిపోతాను అరణ్యానికి అన్నాడు అంతే. మహానుభావుడు. ఒక తండ్రిని గౌరవించడం, తల్లిని గౌరవించడం అసలు ఎంత గొప్పగా మాట్లాడతాడండి తండ్రి గురించి. కౌసల్య నింద చేసింది భర్తని. ఎప్పుడూ కైకమ్మ గృహానికి పెడతాడు, నా గృహానికి కూడా రాడు, ఇంతకాలానికి సుగుణాభిరాముడివి పుట్టావు, నీకు పట్టాభిషేకం అవుతుంటే అది కూడా కాదని కైకమ్మ కొడుక్కి చేస్తానంటున్నాడు. మీ నాన్న దగ్గర నేను ఉండలేనురా, నేను నీతో వచ్చేస్తానంది. ఒక్కటే మాట అన్నాడు ఆయన. అమ్మా, అసలు లోకంలో ఒకే ఒక్క ఆడదాని ముఖాన్ని ఎప్పుడూ చూడకూడదు, పక్కకి తిప్పుకుని వెళ్ళిపోవాలి. ఎవరో తెలుసా అమ్మా అటువంటి ఆడది? భర్త దగ్గర ఉండడం ఏ కారణం చేతనైనా కష్టము అని, ఏ కారణం చేతనైనా సరే భర్త దగ్గర ఉండడం కన్నా ఇంకొక చోట ఉండడం సుఖంగా ఉంటుందని ఏ ఆడది మాట్లాడుతుందో ఆ ఆడదాని ముఖాన్ని చూడకూడదమ్మా. అందుకని నేను ఆ మాట నీ నోటి వెంట రాకూడదు, నేను వినకూడదు. నీకు నాకు రక్షకుడు దశరథుడే, నీకు భర్త, నాకు తండ్రి, ఎప్పటికీ మనకి ఆయనే గౌరవనీయుడు, ఆయన్ని విడిచిపెట్టి వచ్చేస్తానంట అంటే తప్పమ్మా, ఆ మాట అనకూడదు. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండాలి, నాన్నగారి యోగక్షేమాలు చూడాలమ్మా అంది. నిజం, రాముడు పిల్లవాడు కావచ్చు, ఎంత గొప్పగా చెప్పాడా అనిపిస్తుంది. పాపం తర్వాత నిజంగా రాముడు వెళ్ళిపోయిన తర్వాత కౌసల్య నింద చేసింది. దశరథుడు ఏడుస్తూ కౌసల్యా మందిరానికి వస్తే నింద చేసింది, నువ్వు నా కొడుకుని అరణ్యానికి పంపించేశావు, ఇప్పటికైనా నీ కళ్ళు చల్లబడ్డాయా అని. దశరథుడు ఏడిచి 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 కైకకి నచ్చ చెప్పలేక రాముడు వెళ్ళిపోయాడని ఏడుస్తూ, రామాయిక నువ్వు నా ప్రేతాన్నే చూస్తావు, ఇక నేను నిన్ను చూడనని ఏడుస్తూ కౌసల్యాగృహానికి వెడితే అక్కడ కూడా ఓదార్పు దొరకకపోతే గబగబా కూర్చున్న ఆసనం మించి లేచి వచ్చి కౌసల్య కూర్చున్న దగ్గరికి వచ్చి ఆమె కాళ్ల మీద తలపెట్టి పడిపోయాడు. కౌసల్య, నువ్వు కూడా తిడితే నాకు ఓదార్పు దొరకదు కౌసల్య, నేను రాముణ్ణి పంపాలని పంపలేదు, ధర్మానికి కట్టుబడిపోయాను కౌసల్య అన్నాడు. అంటే అప్పుడు ఆవిడ ఒక మాట అంది రామాయణంలో, శోకో నాశీతే ధైర్యం శోకో నాశీతే శృతం శోకో నాశీతే సర్వం నాస్తి శోక సమోరిపుహు. నా కొడుకు అరణ్యానికి వెళ్ళిపోయాడన్న శోకంలో పరమధర్మాత్ముడమైనటువంటి నిన్ను నిగ్రహించాను, అనరాని మాటలన్నాను. ధర్మమునందు భగవద్భక్తి యందు శాస్త్రమునందు నిలబడినటువంటి భర్త భార్యకి నచ్చ చెప్పుకోవలసిన దుర్దినము రాకుండుగాక.
భార్య అతనిని అనువర్తించుగాక. నాది తప్పు, నన్ను మన్నించండి, ఇంకెప్పుడూ ఇటువంటిది జరగకూడదు, మీరు నన్ను బ్రతిమాలకూడదని. నిజంగా మహానుభావుడు ఎంత గొప్పగా మాట్లాడతాడో కౌసల్యతో. తండ్రి అంటే ఇంత గౌరవించాలా, తల్లి అంటే ఇంత గౌరవించాలా, గురువు అంటే ఇంత గౌరవమా, శాస్త్రం అంటే ఇంత గౌరవమా, ఇదా మనుష్యుడి జీవితం అంటే ఇలా ఉండాలా అనిపిస్తుంది రామాయణం చదివితే. అంత అద్భుతంగా మాట్లాడతాడు. తన వెంట వచ్చాడు కదా లక్ష్మణస్వామిని భరత శత్రుఘ్నుల్ని నింద చేసి లక్ష్మణుడు మాట్లాడితే అంగీకరించాడు. ఒకసారి అరణ్యంలో పెద్ద సైన్యం కోలాహలం వినపడింది. చెట్టు మీదకి ఎక్కి చూడమన్నాడు. లక్ష్మణస్వామి చెట్టు మీదకి ఎక్కి చూసి అక్కడి నుంచి పెద్ద పెద్ద అరుపులు అరిచాడు. అన్నయ్య వదిన్ని గుహలోకి తీసుకెళ్ళిపోయి లోపల పెట్టేసేయి, అగ్ని అగ్నులు చల్లార్చేసేయి, ధనస్సుల పట్ల కోవిదార వృక్షం కనబడుతోంది, దశరథ మహారాజు గారి యొక్క శత్రుంజయ ఉన్న ఏనుగు కనబడుతోంది, భరతుడు వచ్చేస్తున్నాడు అన్నయ్య, శత్రుశేషం మిగల్చకూడదని నిన్ను నన్ను చంపాలనుకుంటున్నాడు, బాణ పరంపరలు విడిచిపెట్టి భరతుడిని చంపేసి శత్రుఘ్నుడిని చంపేసి నీకు పట్టాభిషేకం చేసేస్తాను, మన దరిద్రం ఇక్కడతో తీరిపోయింది అన్నయ్య, పద లే రా. రాముడు లేవలేదు, కిందే కూర్చుని అన్నాడు, నీకు రాజ్యం మీదంత కుతూహలం ఉంటే కిందకి దిగిరా, భరతుడికి చెప్పి నీకు పట్టాభిషేకం చేస్తాను. లక్ష్మణస్వామి కిందకి దిగొచ్చి చేతులు కట్టుకుని ఇలా నించున్నాడు. ఎంత గొప్పగా మాట్లాడతాడో, నిజంగా మాట ఇలా ఉండాలా అనిపిస్తుంది. లక్ష్మణుడి వంక చూసి ధర్మమర్థంచ కామంచ పృథివీంచాపి లక్ష్మణ ఇచ్చాపి భవతామర్థే ఏతత్ ప్రతిశృణోమితి అన్నాడు. లక్ష్మణ, ఒక్కటి గుర్తుపెట్టుకో, లోకంలో ఎక్కడికి వెళ్ళినా బంధువులు దొరుకుతారు, ఎక్కడికి వెళ్ళినా భార్య దొరకచ్చు, ఎక్కడికి వెళ్ళినా స్నేహితులు దొరకచ్చు. ఒక జన్మకి అమ్మ నాన్న కడుపున కలిసి పుట్టిన వాళ్ళ మేమనేటటువంటి అదృష్టం మాత్రం కుటుంబంలో ఆ సహోదరుల మధ్యనే ఉంటుంది. నా తమ్ముళ్ళు నా కళ్ళ ముందు పొందని అదృష్టాలు నాకు అక్కర్లేదు. నేను ధర్మము, అర్థము, కామము వీటి మూడిటిలో ఏది అనుభవించినా నా తమ్ముళ్ళు అనుభవిస్తేనే అనుభవిస్తాను. తమ్ముళ్లను చంపిన రాజ్యాన్ని నేను అనుభవించను, నాకు అక్కర్లేదు. అయినా భరతుడు రాజ్యం కోసం వచ్చాడని నువ్వు అనుకుంటున్నావు, భరతుడు నన్ను తీసుకెళ్ళడానికి వస్తున్నాడు, కావాలంటే చూడన్నాడు. అసలు నిజంగానండి ఏ గూఢచారి వ్యవస్థ అంటారు, కాదు. ఒక గుర్రం అలా పరిగెడితే చెప్తాడు రాముడు ఎందుకు వెళ్ళిందో ఏమవుతుందో చెప్తాడు. ఇవన్నీ అనుభవంతో కాదు, ఆయన బుద్ధి కుశలత అంత అద్భుతంగా ఉంటుంది. అరణ్యానికి వెళ్ళిన కొత్తల్లో లక్ష్మణస్వామి మంచినీళ్ళు తేవడానికి వెడుతుంటాడు. లక్ష్మణుణ్ణి పిలిచి చెప్తాడు, వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద చెట్లు చూసి వాటి పైన ఉత్తరీయాలు కట్టుకుని వెళ్ళంటాడు. అరణ్యంలో నీటి కోసం వెళ్ళిపోయి నీటి కడవ ఎత్తుకున్న తర్వాత అన్ని చెట్లే ఆశ్రమం ఎక్కడుందో ఎలా తెలుస్తుంది? అప్పుడు చెట్టు మీద ఉత్తరీయం గాలికి ఎగురుతుంటే దాన్ని బట్టి దారి కనిపెట్టి వెనక్కి రావచ్చు, అందుకని వెతుకంటాడు. ఎక్కడ తాను వాసం ఉండాలో, ఎక్కడ నీళ్లు దొరుకుతాయో, ఎక్కడ ఉండాలో, ఎలా ఉండాలో చెప్తాడు. అసలు నోరు విప్పి రాముడు మాట్లాడుతుంటే అబ్బా ఏమి రామాయణం రా, ఏమి రామచంద్రమూర్తిరా అనిపిస్తుంది. నరులకు అంత గొప్ప హితోపదేశం చేశాడు. ఆయన పడని కష్టం లేదు. ఎన్ని కష్టాలు పడ్డాడో.
లోకంలో చిత్ర విచిత్రంగా ఉంటుంది. అసలు పిల్లలు లేరని ఏడిచేవాళ్ళు చాలామంది ఉంటే ఆడపిల్ల పుడుతోందని ఏడుస్తుంటారు కొంతమంది. ఇంకా విచిత్రం ఏంటంటే అన్నీ ఉంటాయి, ఈశ్వరుడు అన్నీ ఇచ్చినా కూడా ఈశ్వరుడు ఇవ్వనిది ఏదో ఒక్కటి వెతుక్కునేది ఇవ్వలేదని ఏడుస్తాడు తప్ప ఈశ్వరుడు నాకు ఇన్ని ఇచ్చాడని సంతోషంగా బతికేవాడు కనపడ్డాడు. అదే రామచంద్రమూర్తి అయితే ఆయన పడిన కష్టాల గురించి అరణ్యకాండలో ఆయనే ఒక మాట చెప్పుకున్నాడు. రాజ్యాద్భ్రంశో వనే వాసః సీతా నష్ట హతోద్విజ ఈదృశీయం మమావస్థ నిర్దహేదపి పావకః అన్నాడు. చూశావా లక్ష్మణ, రాజ్యాద్భ్రష్టో రాజ్యమా పోయింది, వనే వాసః వనవాసానికా వచ్చాను, పోనీలే ఎక్కడ ఎంత కష్టంలో ఉన్నా నన్ను ఓదార్చి సంతోషంగా ఉండేటట్టు చెయ్యగలిగినటువంటి ప్రాణప్రియురాలైనటువంటి భార్య పక్కనుందా అనుకుందామా, ఆమెను ఎత్తుకుపోయారు. సీతమ్మ కనపడకుండా పోయింది. ఉన్న ఒకే ఒక్క పెద్ద దిక్కు మహానుభావుడు ఓదార్చే వాడు ఉన్నాడు అనుకుందామా, జటాయువు కూడా చచ్చిపోయాడు. హతోద్విజ ఈదృశీయం మమావస్థ, ఎంత కష్టంలో ఉన్నానో చూడు లక్ష్మణ, నా కష్టం అనేటటువంటి అగ్నిహోత్రాన్ని, నిజమైన అగ్నిహోత్రాన్ని పక్కన పెడితే నా కష్టాలన్న అగ్నిహోత్రం అగ్నిహోత్రాన్ని కాల్చేస్తుంది. అంత అగ్నిహోత్రంలో పడిపోయాను, అంత కష్టంలో పడిపోయాను అన్నాడు. అంత కష్టంలో పడిపోయిన రాముడు ఎందుకు గొప్పతనం ఉంది. అందుకే నేను మీతో మనవి చేశాను.